చెవుల కృష్ణాంజనేయులు, రాజకీయ విశ్లేషకులు. Good morning sir.
Good morning Sridevi గారు.
సార్, ఒక ప్రధాన వార్త మనం చూడొచ్చు. 10 రోజుల్లో తొలి విడత నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. బీజేపీ జనసేనకు 18 నుంచి 20% పోస్టులు పోటీ చేసిన దామాషాలోనే కేటాయించనున్నారు అంటున్నారు. సో ఇదంతా కూడా ఎలా క్యాలిక్యులేట్ చేసి ఈ పోస్టులను భర్తీ చేస్తారు? మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
శ్రీదేవి గారు గుడ్ మార్నింగ్.
Good morning sir.
Swatantra TV వీక్షకులకు కూడా నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి 175కు 164 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవటం, 21 లోక్సభ స్థానాలు గెలుచుకోవటం, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం.
Yes,
ముగ్గురు కలిసి ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వము ముగ్గురు కలిసి ముందుకెళ్ళేటువంటి దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఇంత ఘన విజయం సాధించడానికి కారణం ఎవరు? వాళ్ళ కార్యకర్తలు, క్షేత్రస్థాయి నాయకులు, వాళ్ళందరికీ ఖచ్చితంగా ఎవరైతే ఎన్నికల్లో ఈ ప్రజాప్రభుత్వం రావడానికి పనిచేశారో వాళ్ళందరికీ మేము ప్రాధాన్యత ఇస్తాం, నామినేటెడ్ పోస్టులు అని ప్రకటించారు.
అవును,
అయితే ముగ్గురు ఎలా పంచుకోవాలి అనేటువంటి దాని మీద కూడా ఒక అవగాహనకు వచ్చారు ఇప్పటికే.
ఓకే.
దాంట్లో ప్రధానంగా ఏమిటి అని అంటే, ఎక్కడైతే ఇప్పుడు తెలుగుదేశం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో 60% తెలుగుదేశం వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇస్తారు. అదేవిధంగా అక్కడ జనసేన వాళ్ళకి 30% నామినేటెడ్ పోస్టులు ఇస్తారు. మిగిలిన 10% బీజేపీ వాళ్ళకి ఇస్తారు.
అంటే సీట్లు వచ్చిన దాన్ని బట్టి కేటాయిస్తున్నారా సార్?
సేమ్ అదే
ఎవరెవరికి ఎన్ని సీట్లు?
అసెంబ్లీ ఎన్ని ఎక్కడున్నారు అసెంబ్లీ? సపోజ్ జనసేన గెలిచినటువంటి అసెంబ్లీలు ఉన్న సీట్ల దగ్గర 60% జనసేన వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇస్తారు, 30% తెలుగుదేశం వాళ్ళకి ఇస్తారు, 10% బీజేపీ వాళ్ళకి ఇస్తారు. అదే బీజేపీ గెలిచిన ఎమ్మెల్యేలు గెలిచిన చోట 50% బీజేపీ వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా మిగిలినటువంటి ఇద్దరు 50% తెలుగుదేశం, జనసేన పంచుకుంటారు. ఈ విధమైనటువంటి, అంటే ఏ విధమైన ఇబ్బంది లేకుండా పార్టీల మధ్య పనిచేసినటువంటి వాళ్ళకి ప్రాధాన్యతమైనటువంటి ఈ నామినేటెడ్ పోస్టులు ఇచ్చేటువంటి పద్ధతి. మొన్న 2 ఎమ్మెల్సీలు వచ్చినటువంటి నేపథ్యంలో 2 ఎమ్మెల్సీల్లో ఒకటి ఏం చేశారు, ఒకటి తెలుగుదేశం తీసుకున్నది, ఒకటి జనసేనకి ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే జనసేనకు సీట్లు తక్కువ ఉన్నా సరే pawan kalyn ఈ విధమైనటువంటి కూటమి ఏర్పడటానికి కీలకమైనటువంటి బాధ్యత తీసుకున్నారు కాబట్టి, అందుకని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి కనపడదు.
ఎస్.
రెండు పార్టీల మధ్య వాళ్ళు మాట్లాడుకునేటువంటి సందర్భాల్లో కూడా కీలకమైనటువంటి సందర్భాల్లో స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ పొత్తు అనేటువంటిది కేవలము ఈ ఎన్నికలకు లేకపోతే ఈ 5 ఏళ్లకు కాదు, ఒక 10 ఏళ్ల పాటు సుస్థిరమైనటువంటి ప్రభుత్వం అందించేటువంటి విధంగా ఖచ్చితంగా ఈ అలయన్స్ అనేటువంటిది కొనసాగాలి అనేటువంటిది రెండు పార్టీలకు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు కానీ ఇటు pawan kalyn వైపు నుంచి కానీ వాళ్ళ ఆకాంక్ష అది. అందుకనే నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి విషయంలో అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చేటువంటి ప్రక్రియని ఇప్పటికే ప్రారంభించారు. బహుశా ఈ మంత్లోని కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా జరగవచ్చు. ఎవరికి వాళ్ళ పార్టీల వారీగా వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. pawan kalyn కూడా చెప్పున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని పార్టీల దగ్గర ఏర్పాటు చేసి ఈ అప్లికేషన్స్ తీసుకొని మొత్తము ఎవరు ఎన్నికలకు ముందు గత ప్రభుత్వ హయాంలో ప్రజల తరఫున పోరాటాలు చేశారు, తెలుగుదేశంలో యాక్టివ్గా ఉన్నారు, వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు దేంట్లో వాళ్ళ సామర్థ్యం ఉంది అనేటువంటి అంశాలకు అనుగుణంగా నామినేటెడ్ పోస్టుల్ని అనౌన్స్ చేసేదానికి అవకాశం ఉంది. ఇది కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసి ఉమ్మడి నిర్ణయంతో ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది.
ఓకే, అయితే పనితీరు, సమర్థత, పార్టీపై అంకిత భావంతో ఉన్నవాళ్ళు అనే అంశాల్ని కూడా ప్రాతిపదికన తీసుకుంటున్నారు కదా సార్. అంటే ఇప్పుడు పార్టీలో ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళు కూడా ఉంటారు, సో తర్వాత నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందంటారు? ఇప్పుడు జనసేన చూసుకున్నా, ఇటు బీజేపీ చూసుకున్నా, టీడీపీ చూసుకున్నా కూడా ముగ్గురు కూడా మొదటి నుంచి కూడా పార్టీకి సమర్థులే ఉంటారు, అంకిత భావంతో పనిచేసిన వాళ్ళే ఉంటారు కదా. మరి ఆ కేటగిరీ ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది వచ్చి చేరిపోతూ ఉంటారు అధికార పక్షంలోకి.
అవును సార్.
అందుకనే వీళ్ళు చాలా జాగ్రత్త తీసుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ వాళ్ళు ప్రధానంగా ఆ 6 అంశాలు క్రైటీరియాగా తీసుకొని వాళ్ళు ఈ ఎంపిక ప్రక్రియను చేస్తున్నారు. ఒకటి, పార్టీలో సభ్యత్వం ఎప్పటి నుంచి కొనసాగుతోంది వీళ్ళది. రెండవది, గత ప్రభుత్వ హయాంలో సపోజ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైతే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి ఉద్యమాల్లో వీళ్ళ పాత్ర ఎంత, సూపర్ 6 వంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి వీళ్ళు ఎంత మేరకు పనిచేశారు, వీళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఎదుర్కొన్నారు, అప్పుడు ప్రభుత్వ నిర్బంధకాండలో వీళ్ళు ఎన్ని కేసులు ఎదుర్కొన్నారు, ఇలాంటి అంశాలన్నింటినీ చూసి అధికారంలోకి రావటానికి కృషి చేసినటువంటి పార్టీ కార్యకర్తలు, నిజమైనటువంటి కార్యకర్తలు, నాయకులకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటిది ఈ నామినేటెడ్ పోస్టుల్లో ఆ విధంగా స్క్రూటినీ చేసి మరీ వాళ్ళు తీసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి నామినేటెడ్ పోస్టులో లేకపోతే ఇంకొకటి ఇస్తే ఏమవుతుంది, గతంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా అసంతృప్తికి గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి జాగ్రత్త తీసుకుంటున్నారు ఒకటి. రెండోది ఏంటంటే మూడు పార్టీల మధ్య ఘర్షణ రాకూడదు, వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు మనకు తక్కువ ఇచ్చారు, ఇది అంతర్గతమైనటువంటి మళ్ళీ ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి అందుకనే స్పష్టంగా పర్సంటేజ్ పెట్టుకున్నారు. ఎవరికి 60, 30, 10 అన్నమాట ఆ రేషియోలో వాళ్ళు ముగ్గురు కూడా పంపిణీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు కేసెస్ ఎక్కువగా ఉంటే మన ప్లస్ పాయింట్ అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అండి. మీరు గమనిస్తే గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, వీళ్ళు అదేవిధంగా pawan kalyn కూడా ఎన్నికలకు ముందు ఎవరైతే ప్రభుత్వం నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారో, కేసులు ఎదుర్కొన్నారో వాళ్ళకి ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి అంశాన్ని ప్రకటించారు ఆల్రెడీ. కాబట్టి కేసులు ఎన్ని ఎక్కువ ఉంటే అప్పుడు అది ఒక ఫస్ట్ క్రైటీరియా కింద ఉంటుంది ఖచ్చితంగా.
Plus point.
ఎందుకంటే నిర్బంధ కార్డును ఎదుర్కొన్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టుల్లో మంచి అగ్రభాగాన్ని వాళ్ళు ఉంచేదానికి అవకాశం ఉంటుంది.
Okay sir, పనితీరు, సమర్థత, పార్టీ పట్ల అంకిత భావం, వీటితో పాటు సామాజిక ప్రాంతీయ సమీకరణాలని కూడా బేరీజు వేసుకుంటూ సమతూకం చేస్తారు అంటారా? అంటే ఇక్కడ ప్రాంతీయ సామాజిక సమీకరణాలు అనేది మేజర్ పాయింట్ ఉంటుందా దీంట్లో?
ఖచ్చితంగా అండి. సామాజిక సమీకరణలు అనేది రాజకీయాల్లో కీలకమైనటువంటి అంశం. గత ప్రభుత్వము అనేకమైనటువంటి సందర్భాల్లో వాళ్ళు ఏం చెప్పారు, మేము సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని చెప్పారు. కొంతమందికి మాత్రమే అవకాశాలు ఉన్నాయి, మంత్రులు కూడా పెద్ద అవకాశం లేదు గత ప్రభుత్వ హయాంలో.
ఎస్.
కాబట్టి ఇప్పుడు సామాజిక న్యాయం అనేటువంటి అంశంలో, సామాజిక కోణంలో ఏ ఏ సామాజిక వర్గాలకి ఎంత ఓటింగ్ ఉంది, వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి అంశాల మీదనే ఖచ్చితంగా ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి అంశాలు ఆధారపడి ఉంటాయి. అందుకు అనుగుణంగానే పార్టీలు కూడా నిర్ణయం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఓటింగ్ అనేది ఇంపార్టెంట్ కదా రాజకీయాల్లో. ఏ సామాజిక వర్గానికి ఎక్కువ ఓట్లు ఉంటే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది పనిచేస్తుంది. సమర్థత అనేటువంటి అంశం కూడా కీలకమే. అసలు వీళ్ళు ఏ సెక్టార్లో అయితే వాళ్ళకి ప్రతిభ ఉంది, వాళ్ళకి ప్రవేశం ఉంది, వాళ్ళకి అనుభవం ఉంది, దాంట్లో వాళ్ళ యొక్క సర్వీసెస్ని వినియోగించుకోవటానికి వాళ్ళని అందుకు అనుగుణంగా నియమించేదానికి అవకాశం ఉంటుంది నామినేటెడ్ పోస్టులో.
అవును. రైట్ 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 విద్యార్థుల పంతం నెగ్గింది. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్ నియమితులయ్యారు.